సమస్య ఏదైనా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సమాధానం ఒకటే. అది కాళేశ్వరం ప్రాజెక్టులో కుంగిన మేడిగడ్డ బ్యారేజ్ అయినా, టీఎస్పీఎస్సీ పేపర్ల లీక్ అయినా, ఇప్పుడు తెలంగాణలో సంచలనం రేపుతున్న ట్యాపింగ్ అంశమైనా సరే అన్నిటికీ ఒకే ఫార్ములాను వాడుతున్నారు. లక్ష కోట్ల రూపాయలు పెట్టి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యంత కీలకమైన మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగి డ్యాంకు పగుళ్లు వచ్చిన అంశంపై కేటీఆర్ స్పందించిన తీరు చూసి తెలంగాణ ప్రజలంతా అవాక్కయ్యారు. దాన్ని చాలా చిన్న సమస్యగా తేల్చిపారేయడంతో పాటు దేశంలో ఎప్పుడు ఎక్కడా ఇలాంటి ఘటన జరగలేదా అంటూ ఎదురుదాడికి దిగిన సందర్భాలెన్నో. లక్షల మంది జీవితాలతో ముడిపడిన టీఎస్పీఎస్సీ పేపర్ల విషయంలో కూడా కేటీఆర్ ఇదే మోడల్ను ఎంచుకున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సొంత రాష్ట్రం గుజరాత్లో పేపర్లు లీక్ కాలేదా, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇలాంటి ఘటనలు జరగలేదా అంటూ ఆయన ప్రశ్నించిన విషయం తెలిసిందే. అధికారంలో ఉన్నంతకాలం దేశానికే తాము ఆదర్శవంతమైన పాలన ఇచ్చామని, తెలంగాణలో జరిగినట్లు దేశంలో ఎక్కడా పాలన జరగలేదంటూ చెప్పుకొచ్చారు. మరి ఆదర్శవంతమైన పాలనలో ఇలా జరుగుతాయా అంటే సమాధానం మాత్రం ఉండదనే చెప్పచ్చు. తెలంగాణలోనే కాకుండా దేశంలో కూడా దుమారం రేపుతున్న ట్యాపింగ్ విషయంపై కూడా కేటీఆర్ ఇదే రీతిలో స్పందించారు. దీనికోసం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఒక సందర్భంలో మాట్లాడిన మాటల వీడియోను కూడా బయటకు తీశారు. శుక్రవారం రాత్రి కేటీఆర్ టీవీ నైన్ నిర్వహించిన డిబేట్లో పాల్గొంటూ ట్యాపింగ్తో తనకు ఎలాంటి సంబంధం లేదని, ఈ విషయంలో తాను ఏ పరీక్షకైనా సిద్ధమంటూ ప్రకటించారు. అంతే తప్ప బీఆర్ఎస్ పాలనలో ట్యాపింగ్ జరగలేదన్న విషయాన్ని మాత్రం ఆయన చెప్పకపోవడం విశేషం. ప్రభుత్వం దగ్గర ఆధారాలుంటే కోర్టు ముందు పెట్టి చర్యలు తీసుకోవాలని, లీకులు ఇవ్వటం సరికాదంటూ ఆయన వ్యాఖ్యానించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంకా నిండా ఐదు నెలలు కూడా పూర్తి కాలేదు. అత్యంత కీలకమైన ఈ విషయంలో ఎవరిపై చర్యలు తీసుకోవాలన్నా కూడా సమగ్ర విచారణ, పక్కా ఆధారాలు సేకరించాల్సిన బాధ్యత విచారణ సంస్థలపై ఉంటుంది. Manmohan Singh video తో పాటు గతంలో ట్యాపింగ్కి సంబంధించిన మీడియాలో వచ్చిన వార్తల క్లిప్పింగ్లు కూడా కేటీఆర్ చూపెట్టారు. అయితే ఇక్కడ కీలక విషయం ఏమిటంటే, అటు కేంద్రమైన ఇటు ఇతర రాష్ట్రాల్లో అయినా కూడా దేశ భద్రత, ఉగ్రముప్పులు, ఇతర సవాళ్లు ఎదుర్కొనే సమయంలో ట్యాపింగ్ చేస్తాయనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ తెలంగాణలో జరిగింది మాత్రం అందుకు భిన్నమైన ట్యాపింగ్. ప్రత్యర్థి పార్టీలను దెబ్బతీయటానికి, ప్రత్యర్థి పార్టీల ఆర్థిక వనరులను అడ్డుకోవటానికి బీఆర్ఎస్ సర్కార్ ట్యాపింగ్ను వాడుకుందనేదే ఇప్పుడు బయటకు వస్తున్న ప్రధాన ఆరోపణ. ఈ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం పోలీసుల విచారణ ఎదుర్కొంటున్న అధికారులు చెప్తున్న మాట కూడా అదే. ఒక్కొక్కటిగా దీనికి సంబంధించిన ఆధారాలన్నీ బయటకు వస్తున్నాయి. కాళేశ్వరం పేపర్ల లీక్ విషయంలో వ్యవహరించినట్లే ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఆయన కేబినెట్లోని మంత్రులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కల ఫోన్లు ట్యాప్ చేస్తున్నట్టు కేటీఆర్ ఆరోపించారు. తెలంగాణలో కలకలం రేపుతున్న ట్యాపింగ్ విషయంలో ఇంకా ఎన్ని సంచలన విషయాలు బయటకు వస్తాయో, వీటిపై రేవంత్ రెడ్డి సర్కార్ ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.